అవధాన విద్యలోని పలు రకాల విన్యాసాలకు నిలయం అవధాన బాలభాస్కరము పుస్తకమని తిరుపతికి చెందిన శతావధాని ప్రవచనకర్త ఉప్పలధడియం భరత్ శర్మ అన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇప్పటి వరకు తాను దేశ విదేశాల్లో 3 శతావధానాలు, 87 అష్టావధానాలు నిర్వహించానని తెలియజేశారు. అందులో భాగంగా మొదటి 50 అష్టావధానాలను అవధాన బాలభాస్కరము పేరుతో పుస్తక రూపంలోకి తీసుకువచ్చారని తెలియజేశారు. ఈ పుస్తకాన్ని గత నెల 25, 26, 27 తారీఖుల్లో తనకు గురువైన త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ వారణాసిలో నిర్వహించిన శతావధానంలో ఆవిష్కరించారన్నారు. కాగా తెలుగు భాష పట్ల మక్కువ గల విద్యార్థులకు, తిరుపతి ప్రజలకు ఈ అవధాన బాలభాస్కరము పుస్తకాన్ని ఈ సందర్భంగా పరిచయం చేస్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా అవధాన బాలభాస్కరం పుస్తకాన్ని ప్రదర్శించి వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అవధాన బాలభాస్కరము పుస్తక ప్రచురణకు ఆర్థిక హార్దిక సహకారం అందించిన ఏఐసిసి సభ్యురాలు కిడంబి ప్రమీలమ్మ, శ్రీచక్ర హాస్పిటల్స్ మరియు వుడ్సైడ్ హోటల్స్ అధినేత్రి డాక్టర్ అర్చన, పుస్తకానికి ముందు మాట రాసిన శతావధాని ఆముదాల మురళి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శతావధాని భరత్ శర్మ వారిని శాలువలతో సత్కరించారు.
నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. తల్లిదండ్రుల ఆశీస్సులతో, గురువుల ఆశీస్సులతో 2021 నుండి నవంబర్ మాసం నుండి మొదలైనటువంటి అవధాన ప్రస్థానంలో ఎందరో విద్వద్వరేణ్యుల ఆశీస్సులతో ఈ వేల్టి వరకు 87 అవధానాలు పూర్తయినటువంటి సందర్భంగా అందులో మొదటి 50 అష్టావధానాలను ఒక పుస్తకంగా అవధాన బాలభాస్కరం అనేటటువంటి పేరుతో ఈవేళ తిరుపతి ప్రజల సమక్షంలో విద్వద్వరేణ్యులు ఆర్థికంగా హార్దికంగా సహకరించినటువంటి వదాన్యుల సమక్షంలో ఈవేళ అవధాన బాలభాస్కరం పుస్తకాన్ని ఆవిష్కరించుకోవడం మహాభాగ్యంగా భావిస్తున్నానండి. ఇదివరకే జూలై 25, 26, 27 తేదీలలో పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రంలో మా గురువర్యులు త్రిభాషా మహాసహస్రావధాని వర్యులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురుదేవుల కరకమలముల మీదుగా కాశీ విశ్వనాథుని సన్నిధిలో ఆవిష్కరింపబడిన ఈ 50 అవధానాల సంకలనం ఈవేళ తిరుపతి ప్రజలందరూ, అందులోనూ మా సొంత నగరమైనటువంటి ఈ తిరుపతి పుణ్యక్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నివేదనగా ఈ పుస్తకాన్ని ఈవేళ సమర్పించుకుందామనేటటువంటి తలంపు. మొట్టమొదట ఈ అవధానాల వైపు, అదేవిధంగా పద్యం వైపు, ఒక ఆధ్యాత్మిక సంస్కారం వైపు నన్ను నడిపించినటువంటిది మా తల్లిదండ్రులు శ్రీమతి శైలజ గారు, శ్రీ రాజీవలోచన శర్మ గారు. వారి యొక్క దీవెనలు, వారి యొక్క వాత్సల్యంతోనే ఈ అవధాన సాహితీ ప్రస్థానం అనేది మొదలైంది. అందువలన మా తల్లిదండ్రుల పాదపద్మాలకే నమస్కరిస్తూ ఈ అవధాన బాలభాస్కరం పుస్తకాన్ని వారికి అంకితం ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా మొట్టమొదట ఆంతర్జాలిక అవధానాలను ప్రారంభించి నన్ను అవధాన రంగంలోకి ప్రోత్సహించినటువంటిది సాహితీ బంధు బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు, అనంత ఛంద సంస్థ వ్యవస్థాపకులు, కాకినాడ వాస్తవ్యులు. అదేవిధంగా మొట్టమొదటి ప్రత్యక్ష అవధానం అంటే నాలుగవ అష్టావధానం త్రిభాషా మహాసహస్రావధాని వర్యులు ప్రణవ పీఠాధీశ్వరులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువు గారు తమ ఏలూరు పీఠంలో వారి సంచాలకత్వంలో మొట్టమొదటి వేదిక అష్టావధానాన్ని చేసేటటువంటి మహాభాగ్యాన్ని తమ వాత్సల్యంతో ఆశీస్సులతో నాకు కల్పించారు. ఇదే క్రమంలో ఇక్కడ ఆసీనులై ఉన్నటువంటి మాన్యులు విద్వద్వరేణ్యులు శ్రీ శతావధాని కళారత్న పురస్కార గ్రహీతలు అవధాన విద్వన్మరాళ బిరుదాంకితులు శ్రీ ఆముదాల మురళి గారు ఎంతో వాత్సల్యంతో తమ ఆశీస్సులతో అనేక నా యొక్క అవధాన ప్రస్థానాలలో నాకు తోడుగా నిలిచి నన్ను ప్రోత్సహించినటువంటి సహృదయమూర్తి. వారికి అనేక నమస్కారాలను సమర్పిస్తూ, ఇక అవధానాలు అనేటటువంటి అవధానం అనే ప్రక్రియ ఎంత క్లిష్టమైనటువంటిదో ఆ అవధానాలనేటువంటి ప్రక్రియలో చెప్పబడినటువంటి పద్యాలను రక్షించుకోవడం అనేటటువంటిది, ఆ రక్షించుకున్నటువంటి పద్యాలను ప్రపంచానికి సమర్పించాలనేటటువంటిది కూడా అంతే కష్టమైనటువంటి ప్రక్రియ. ఇందుకు సాహితీ సేవలో తాము సైతం భాగమవుతామంటూ మా కుటుంబం పట్ల, అవధాన విద్య పట్ల, సరస్వతీదేవి పట్ల ఉండేటటువంటి భక్తితో, గౌరవంతో, అభిమానంతో ఈవేళ మాన్యులు మా నాన్నమ్మ గారికి ఎంతో పాత పూర్వ మిత్రులు, ఎంతో సహృదయమూర్తి అయినటువంటి ఏఐసిసి సభ్యురాలు, సంఘ సంస్కర్త్రి శ్రీమతి కిడాంబి ప్రమీలమ్మ గారు, అదేవిధంగా శ్రీచక్ర హాస్పిటల్స్ హోటల్ వుడ్ సైడ్ అధినేత్రి శ్రీమతి అర్చన భట్ గారు మాతృ సమానురాలు వీరు, అదేవిధంగా మా నాన్నగారి శ్రేయోభిలాషులైనటువంటి ఎస్ఆర్కే సిటీ వ్యవస్థాపకులు శ్రీ కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మా నాన్నగారి బాల్యమిత్రులైనటువంటి శ్రీ పురిగిళ్ల మాధవి గారు, వెంకటరామ ప్రసాద్ గారు దంపతులు, అదేవిధంగా యాక్సిస్ బ్యాంక్లో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి శ్రీ చింతలపల్లి ప్రదీప్ గారు, వీళ్ళందరూ కూడా తమ వాత్సల్యంతో అవధాన విద్య పట్ల, మా కుటుంబం పట్ల ఉండేటటువంటి విశేష ఆదరంతో ఆర్థికంగా హార్దికంగా ఈ పుస్తకానికి సహకరించినటువంటి వదాన్య శేఖరులు. వారందరికీ కూడా మరోమారు నమస్కరించుకుంటూ ఈవేళ ఈ అవధాన బాలభాస్కరం పుస్తకం గురించి అదే తమ స్పందనను తెలియజేయవలసిందిగా మాన్యులు శ్రీమతి ప్రమీలమ్మ గారిని సవినయంగా అభ్యర్థిస్తూ.
గురువర్యులు శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారికి మనసా వాచా కర్మణ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా చిరకాల మిత్రురాలు శంకరమ్మ, అంటే వీరి నాన్నమ్మ. చిన్న వయసులో మేమిద్దరము స్నేహితులు. ఎందుకు స్నేహితులయ్యాము? ఆమె మహిళా సంక్షేమ శాఖలో సంఘ కార్యక్రమాలకే అధిపతి. నేను ఉద్యోగం లేకుండానే సంఘ సేవలో విలీనమైన దాన్ని. మేమిద్దరము కలిసి ఎన్ని కార్యక్రమాలు చేశామో మాకు లెక్క చెప్పడానికి చేత కాదు. అన్ని కార్యక్రమాలు చేశాము. ఆమె వృద్ధురాలైపోయింది, నేను వృద్ధురాలైపోయినాను. కానీ మా చిరంజీవి ఈరోజు భరత్ శర్మ ఇంత గొప్పవాడుగా సాహితీవేత్తగా అవడం చూసి, భరత్ శర్మ కన్నా చిన్న వయసులో రాజీవలోచని తెలుసు నాకు, చిన్న పిల్లలుగా. ఆమె వాళ్ళ తల్లి చంద్రగిరిలో హ్యూమన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. అప్పటి నుంచి ఆ స్నేహము అలాగే 50 సంవత్సరాలుగా ఆ స్నేహం కొనసాగుతూనే ఉంది. ప్రతి కార్యక్రమంలో కలుస్తూనే ఉంటాము. ఏ కార్యక్రమంలో, ఏ సంఘ సేవలో ఉన్నా, రాజకీయంలో ఉన్నా ఈ సరస్వతి మీద ప్రేమతో నేను కొలిచేదే సరస్వతీ దేవినే. నాకు ఇష్టదైవం కూడా సరస్వతి. ఆ సరస్వతి మీద ప్రేమతో సాహిత్యం పట్ల ఎవరికి అభిమానం ఉన్నా, ఎవరు సాహిత్య సేవ చేస్తున్నా వారే నాకు దైవ సమానులు. వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. ఎందుకంటే ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించాలి. అలాంటి వాళ్ళు ఉంటేనే ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. ఈ సాంప్రదాయం మరిడి వెళ్ళాలంటే పిన్న వయసు నుంచే అలవడాలి. వృద్ధాప్యంలో అలవడదు. పిన్న వయసు నుంచే అలవడిందంటే వాళ్ళు సరస్వతి సమానులు. అందుకే వాళ్ళు నాకు దైవ సమానులు. భరత్ శర్మ వయసులో చిన్నవాడైనా దైవ సమానులు. ఈ సాహిత్యాన్ని కొనసాగిస్తున్నాడు కాబట్టి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ ఆ తల్లిదండ్రులు ధన్యజీవులు, ఆ బిడ్డని కన్నారు, ఆ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఇందులో ఎంత శ్రమ ఉంటుందో తెలుసు. ప్రతి కార్యక్రమం తీసుకుంటే దాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలంటే ఎంతో శ్రమ పడాలి. దానిలో లబ్ధి ఎంత ఉంటుందని కాదు, మనం ఎంత చిత్తశుద్ధితో ఆ కార్యక్రమాన్ని నెరవేర్చగలిగినామో, చేయగలుగుతామో అనేది ముఖ్యము. ఆ రకంగా వాళ్ళు కూడా ఇందులో లబ్ధిని ఎదురు చూడకుండా బిడ్డను ఆ విధంగా ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇచ్చిన విచ్చేసిన సాహితీ ప్రియులందరికీ మరొక మారు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మా ఉప్పలధడియం భరత్ శర్మ 87 అష్టావధానాలు పూర్తి చేయడం, 3 శతావధానాలు చేయడం ఎంతో ఆనందకరమైనటువంటి విషయం.
అలా చేసినటువంటి అవధాన పద్యాలను గాలికి వదిలేయకుండా వాటిని జాగ్రత్తగా వ్రాసిపెట్టి వాటిని పుస్తక రూపంలోకి తీసుకొని వచ్చి లోకాంకితం చేయడం ఇది మరింత ముదావహమైనటువంటి విషయం. అవధానాలకు తిరుపతికి విడదీయరానటువంటి సంబంధం ఉంది. మొట్టమొదటి సహస్రావధానం తిరుపతిలోనే జరిగింది. సహస్రావధానం చేసినటువంటి వారు శ్రీ మేడసాని మోహన్ గారు. మేడసాని మోహన్ గారు ఈ ఊర్లో ఉండడం అది మిగిలినటువంటి వాళ్లకు ఒక ప్రేరణ వంటిది. ఆ ప్రేరణతో ఈ ఊర్లో 5 అవధానులు ఉన్నారు. మేడసాని మోహన్ గారు, మాడుగుల అనిల్ కుమార్ గారు, తర్వాత ఆముదాల మురళి, ఉప్పలదడియం భరత్ శర్మ, పాలడుగు శ్రీచరణ్ గారు. పాలడుగు శ్రీచరణ్ గారు అమెరికాలో ఉంటారు, ఈ ఊరి వారే. ఇట్లా 5 అవధానులు ఉన్నటువంటి ఒకానొక పట్టణం ఏదైనా ఉంది అని అంటే అది తిరుపతి మహాపట్టణం. ఈ పట్టణంలో ఇంతమంది అవధానులు ఉండగా అందరికంటే పెద్దవారు మేడసాని మోహన్ గారు అయితే, అందరికంటే చిన్నవాడు మన ఉప్పలదడియం భరత్ శర్మ. వయసులో చిన్నవాడే కానీ ప్రతిభలో ఎవరికీ తీసిపోనటువంటి వాడు, గొప్ప ప్రతిభావంతుడు. పురాకృత పుణ్య విశేషం వల్ల కావచ్చు, తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్ల కావచ్చు, అతనుకున్నటువంటి శ్రద్ధాభక్తుల వల్ల కావచ్చు, అతను చేసేటువంటి నిరంతరాయమైనటువంటి కృషి వల్ల కావచ్చు, పఠనం వల్ల కావచ్చు, అతను చాలా చక్కగా పద్యం అల్లడం నేర్చుకున్నాడు. అంతటితో ఆగకుండా పద్యాన్ని ఆసువుగా చెప్పడం నేర్చుకున్నాడు. అవధానాలు చేయడంలో కూడా ప్రవేశించి చాలా చిన్న వయసులోనే బుడిబుడి నడకల వయసులో పద్యం రాసే నేర్చుకొని నూనూగు మీసాల వయసులో అవధానంలోకి ప్రవేశించి నిండా 20 ఏళ్ళు రాకముందే చక్కగా 87 అష్టావధానాలు, 3 శతావధానాలు చేసి ఈరోజు ఆ అవధానాల పుస్తకాన్ని విడుదల చేయడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఇది ఒక ఒరవడి లాంటిదన్నమాట. అంటే అవధానాలు చేసిన వాళ్ళంతా ఆ పద్యాలు విన్నప్పుడు ఆ సభలో ఉన్నటువంటి 100 మందో, 50 మందో, 200 మందో వాళ్ళు మాత్రమే వింటారు. ఆడ తర్వాత మిగిలినటువంటి వాళ్లకు ఏం ప్రశ్న అడిగారు, ఏం పద్యం చెప్పినారు అనేది తెలియకుండా పోతుంది. అందుకని వాటినన్నింటినీ జాగ్రత్తగా ఒక పుస్తక రూపంలో తెస్తే పుస్తకానికి 100 ఏళ్ల ఆయుష్. కాబట్టి ఈ 100 ఏళ్ల చరిత్ర రాసుకోవడానికి అవధాన చరిత్ర కావచ్చు, సాహిత్య చరిత్ర కావచ్చు, వీటిని నిర్మాణం చేయాలంటే ఇవన్నీ ఆకరాలుగా ఉంటాయి. కాబట్టి సాహిత్య చరిత్ర నిర్మాణానికి ఆకరమైనటువంటి గ్రంథాల్ని తీసుకొని వచ్చేటువంటి విధంగా అవధాన బాల భాస్కర బిరుదాంచితులైనటువంటి ఉప్పలధడియం భరత్ శర్మ కృషి చేయడం అనేది చాలా ముదావహమైనటువంటి విషయం. ఈ సందర్భంలో ఈ పుస్తకం వెలుగు చూడడానికి కృషి చేసినటువంటి పెద్దలు, ఆశీర్వదించినటువంటి వాళ్ళు, ఆర్థిక సాయం చేసినటువంటి వాళ్ళు, హార్దిక సాయం చేసినటువంటి వాళ్ళు అందరికీ కూడా అవధాన విద్య తరపున నేను అనేక అనేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అవధానం లేదా సాహిత్యము ఇవన్నీ కూడా ఎవరో ఒకరు ఆలంబన లేకపోతే నిలబడవు, నిరాలంబంతో శోభించేటువంటివి కాదు. మనకు సామెత ఉంటుంది, బంగారు పళ్ళెరానికైనా గోడదాపు అవసరమని. అట్లా ఎంత గొప్ప వ్యక్తికైనా సరే, ఎంత ప్రతిభామూర్తికైనా సరే ఒక వేదిక అవసరం ఆ ప్రతిభను ప్రదర్శించడం కోసం. ఆ వేదికలు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు, ఏర్పాటు చేసిన తర్వాత ఈ విధంగా పుస్తకంగా రావడానికి కృషి చేసినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ వెన్నుదన్నుగా నిలిచినటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, భరత్ శర్మ ఎంత ప్రతిభ కలిగినటువంటి వాడో అంత వినయ సంపన్నుడు, గురుసేవ తత్పరుడు, ఆ మూర్తి భవించినటువంటి సరస్వతి, వాళ్ళ గురువులు ఆశీర్వాదం, తల్లిదండ్రుల యొక్క అభిలాష, ఈ రెండు కలగలిసి భరత్ యొక్క కృషి ఫలితం ఫలించడానికి తోడ్పడుతూ ఉన్నాయి. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఈ రోజుల్లో చదువులు అనంటే చదివితే ఇంజనీరింగ్ చదవాలి లేదా డాక్టర్ చదవాలి, మిగతావన్నీ చదువులు కాదు అని అనుకునేటువంటి అభిప్రాయంతో తల్లిదండ్రులు అందరూ ఉన్నటువంటి రోజుల్లో తమ బిడ్డ తనకు నచ్చినటువంటి రంగంలో రాణిస్తే చాలు అని ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి శ్రీమతి శైలజ గారు, శ్రీ రాజీవలోచన్ శర్మ గారు నిజంగానే అభినందించదగినటువంటి వారు. అటువంటి తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆ స్వేచ్ఛను సద్వినియోగం చేసుకొని ఉన్నత స్థితికి ఎదిగినటువంటి ఇటువంటి కుమారుడు, ఇదంతా కూడా ఎంతో సరైనటువంటి సమన్వయంగా భావిస్తూ ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇతోధికమైనటువంటి అభ్యుదయ పరంపరతో ఇక మళ్ళొక సహస్రావధానం ఈ ఊర్లో జరగాలి అని అంటే మనం ఆశలు పెంచుకోవచ్చు అనే విధంగా కృషి చేస్తూ ఉన్నటువంటి భరత్ శర్మకు ఏ రోజైనా మళ్ళీ ఒక సహస్రావధానం చేసినటువంటి వ్యక్తిగా ఇక్కడ ఇంకో ప్రెస్ మీట్ పెడతాడని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇది మన భరత్ శర్మ మన భారతావనికి చేస్తున్నటువంటి ఒక మహాయజ్ఞం, సరస్వతి యజ్ఞం అంటారు కదా, అటువంటిది. ఆ మహాయజ్ఞానికి ఏదో కొన్ని సమిధల రూపంలో మేము ఉపయోగపడ్డామనన్న మహాతృప్తి నాకు చాలా ఎక్కువగా ఉంది. అందులో ఇటువంటి వాళ్ళ పక్కన నన్ను సమానంగా కూర్చోపెట్టడానికి నేను ఎన్నో జన్మల పుణ్యం చేస్తున్నానని నా భావన. ఎందుకనంటే ఈ కలియుగంలో లక్ష్మీ కటాక్షం అన్నది ఎటువంటి రూపంలోనన్నా రావచ్చు నా ప్రకారంగా. కానీ సరస్వతి కటాక్షం రావాలనంటే ఎన్నో జన్మల అదృష్టము, ఎన్నో జన్మల పుణ్యము, తరువాత తనలో అంత దృఢ శక్తి ఉండాలి. తను ఖచ్చితంగా ఇది చెయ్యాలి అని అనుకోవడము, దానికి తోడు తల్లిదండ్రుల మరియు సరైన గురువుల నిదర్శనము, ఇవన్నీ ఉంటేనే ఇటువంటి గొప్ప ఇది సాధించడానికి సాధ్యపడుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ ఇది బాలభాస్కరం అంటున్నాడు కదా, ఇది మామూలు ఉదయ భాస్కరుడు మాత్రమే, ఇది ఒక జస్ట్ చముకు లాంటిది మాత్రమే. ఇటువంటిది భాస్కరుడు అనేక రూపాలుగా అనేక కొన్ని కొన్ని ఎన్నో ఇటువంటి సాహిత్య రచనలు ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటూ భరత్ శర్మకు మరి మరియు అనేక రకమైనటువంటి ఇటువంటి ఫ్యూచర్లో ఎటువంటి తనకు ఏదైనా సహాయం కానీ ఎటువంటి ఇది ఉన్నా కూడా మాలాంటి వాళ్ళు మీకు ఎంతోమంది ఉంటారు. మీరు అనుకోండి చాలు, మనం గట్టిగా అనుకుంటే ఈ ప్రపంచమే మనకు అన్ని రకాలైన సాధ్యత కలిగిస్తుందని అంటారు కదా, అట్లా గట్టిగా అనుకుంటే నేను కాకపోయినా నాలాంటి వారు ఎంతోమంది ఉంటారు. మీరు మీ ప్రయత్నాన్ని ఇదే రకంగా కొనసాగించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఆశీర్వచనాలు.
అవధానం ఒక ఎత్తు, ఆపై తదీయంబైన పద్యావళిన్ భువి రక్షించుట ఒక్క ఎత్తు. అవధానం ఒక ఎత్తు, ఆపై తదీయంబైన పద్యావళిన్ భువి రక్షించుట ఒక్క ఎత్తు. పిదపన్ పొత్తంబుగా శాశ్వతోద్భవ రూపం విడుటొక్క ఎత్తు. పిదపన్ పొత్తంబుగా శాశ్వతోద్భవ రూపం విడుటొక్క ఎత్తు. కనుకన్ భాషాంబికా సేవ కోరి, కనుకన్ భాషాంబికా సేవ కోరి వదాన్యత్వము సంతరించుకొను భూరి స్వాంతులన్ మ్రొక్కెదన్ అని విచేసినటువంటి వారందరికీ కూడా నమస్కరిస్తూ ఈ అవధాన పుస్తకానికి తమ ముందు మాటలు అందించినటువంటి మాన్యులు త్రిభాషా మహాసహస్రావధాన వర్యులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువు గారికి, సాహితీ బంధు బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారికి, అష్టావధాని అవధాని రత్న బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల అనిల్ కుమార్ గారికి, మాన్యులు శతావధాన విద్వన్మరాళ శ్రీ ఆముదాల మురళి గారికి, అదేవిధంగా సాహితీ ప్రభాస అవధాన విద్యా వికాస పరిషత్ వ్యవస్థాపకులు శ్రీ మరుమాముల దత్తాత్రేయ శర్మ గారికి, అదేవిధంగా రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో తెలుగు అధ్యాపకులుగా ఉన్నటువంటి డాక్టర్ గంగిశెట్టి లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా పుస్తకానికి తమ ఆర్థిక హార్దిక సహాయ సహకారాలను అందించినటువంటి పెద్దలందరికీ కూడా మరొక్క మారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా సన్మాన కార్యక్రమం.